నా భర్త పుష్ప టూ సినిమాకు ఏ సినిమా పోటీ వద్దు అంటూ కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి స్నేహారెడ్డి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. స్నేహారెడ్డి సోషల్ మీడియా వేదికగా ఎంతగానో యాక్టివ్గా ఉంటారు. అయితే అడపాదడపా మరి సినిమాలకు చాలా దూరంగా ఉంటాడని కూడా చెప్పాలి. అంటే తను ఎందులో కూడా నటించింది లేదు. కానీ ఏదైనా సినిమా చూడాలి అంటే థియేటర్లో ఖచ్చితంగా ఫ్యామిలీతో సహా వెళ్తూ ఉంటారు మరి స్నేహారెడ్డి. ఈ నేపథ్యంలోనే మరి రాజకీయాలలో తన ఫ్రెండ్కి మరి మరి అల్లు అర్జున్ సపోర్ట్గా నిలబడడం ఇప్పుడు అందరినీ కూడా ప్రశ్నార్థకంగా ఉంచుతుందని చెప్పాలి. అయితే పుష్ప టూ విషయంలో తాను కూడా జోక్యం చేసుకొని మాట్లాడుకొస్తూ, నా భర్త పుష్ప టూ సినిమాకి ఎవరు పోటీ రావద్దు, ఎందుకనంటే ఆ సినిమా ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది, దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయినా ఇవ్వడానికి సుకుమార్ డైరెక్టర్ సిద్ధంగానే ఉన్నాడు, కానీ మీరందరూ కూడా ఆ విషయంలో రిసీవ్ చేసుకోవాలి, నా భర్త సినిమాను ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలి దయచేసి అంటూ కూడా మరి స్నేహారెడ్డి మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎవరు కూడా పుష్ప టూ విషయంలో నెగిటివిటీగా మాట్లాడొద్దు, నా ఆ సినిమాను ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలి, నా భర్త సినిమా పుష్ప టూకి ఎవరు పోటీ పడొద్దు అంటూ కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి స్నేహారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతున్నాయని కూడా చెప్పాలి.